మనం పాత బస్ స్టాండ్లోకి వెళ్తా ఉన్నాం. విజువల్స్.
జనవరి 26 శుభాకాంక్షలు.
జనవరి 26 శుభాకాంక్షలు టీజీఎస్ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులందరికీ.
మంచిది తీయటం అంటే ఎందులో వచ్చింది నీకు ఆ ప్రైజ్?
క్రికెట్.
క్రికెట్ ఆడతావా? బౌలరా బ్యాటింగా? కొంచెం పాపమ్మ.
Allrounder. ఆల్రౌండర్.
కీపింగా ఫీల్డింగ్లోనా?
కీపింగ్.
కీపింగేనా? బ్యాట్స్మెనేనా?
Batsmen, bowler.
స్పిన్నరా, ఫాస్టా, మీడియం పేసా?
ఫాస్టే.
Fast bowling. ఇదేంటి ప్రాజెక్ట్ వర్కా? ఏ కాలేజ్?
ITI, govt ITI, Tekulapalli.
ITI. ఎక్కడ? మహిళా ప్రాంగణం వైపుదా?
Tekulapalli.
Tekulapalli.
Tekulapalli. జనవరి 26కి సంబంధించి అని చెప్పండి ఇద్దరు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
అంటే ఏం చెప్పాలంటే
ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, ఆగమ్మా, నువ్వు ఎడిక్ట్ ఉన్నట్టుంది. జనవరి 26కి సంబంధించి అని చెప్పి ఏం జరిగింది మీ కాలేజీలో ఈరోజు?
జెండా ఎగరేశారు, సెల్యూట్ కొట్టారు, నైట్ బిస్కెట్ చాక్లెట్లు అన్నీ ఇచ్చారు, లడ్డూలు ఇచ్చారు.
బిస్కెట్లు చాక్లెట్లు ఇచ్చారా?
1950లో స్టార్ట్.
ఎందుకు జనవరి 26 ఎందుకు చేస్తారు?
స్వతంత్రం మనకి అంతే కదా.
గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు ఈ రోజుని.
అది ఎందుకు చేస్తారు అది
ఎందుకంటే ఇప్పుడు మనకు మనమే గణతంత్రంగా ఎదగడానికి అందువలన ఈ రోజున ఇట్లా గణతంత్ర దినోత్సవం జరుపుకుంటారు.
1950లో స్టార్ట్ అయింది అంతే కదా. 1950లో వచ్చింది.
మీరు చెప్తారా? మనం పాత బస్ స్టాండ్లో ఉన్నాం, ఆ విజువల్ చూస్తా ఉన్నాం. ఏమైనా చెప్తారమ్మా?
ఎస్ఎం గారి పర్మిషన్ లేకుండా
మనం పాత బస్ స్టాండ్లో ఉన్నాం, ఖమ్మం పాత బస్ స్టాండ్ ఇది.
జనవరి 26కి సంబంధించి చెప్పండి.
ఈరోజు అంటే మనకు రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం. దాన్ని మేము ఇండియన్ పరంగా, ఆటో అడ్డా పరంగా చేసుకున్నాం.
ఓకే, ఇంకేదో సమస్యలు అంటున్నారు ఆటో యూనియన్ వాళ్ళకి. ఏమున్నాయి ఆటోలు సమస్యలు?
ఆటోల సమస్యలు ఈ ఎప్పుడైతే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందో, ఉచిత మహిళా బస్సు, దానివల్ల మాకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం.
అంటే అనేక అంటే ఏం ఇబ్బందులు?
కిరాయిలు, మహిళలు ఇప్పుడు ఆటో ఎక్కే పరిస్థితి లేదు, బండి కిస్తీలు అనేది వెళ్ళట్లేదు. ఇంకోటి ఏంటంటే 12,000 ఇస్తా అన్నది రాష్ట్ర ప్రభుత్వం, అవి కూడా ఇవ్వట్లేదు. మళ్ళీ ఇంకా బీమా అలాంటి సౌకర్యం కల్పిస్తా అన్నది. ఆటో వాళ్ళకి అన్ని విధాలుగా అండదండగా ఉంటుంది అని చెప్పారు. కానీ ఏ విధంగా అయినా అండదండలు లేకుండా మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. కుటుంబాన్ని పోషించడానికి కూడా ఇబ్బంది పడుతూ ఈఎంఐలు వెళ్ళక, ఫ్రీ బస్సులు లోకల్లో కూడా ఫ్రీ బస్సులు, రాష్ట్రం అంతా మహిళా ఫ్రీ బస్ కాకుండా local bus stand to bus stand local బస్సులు ఇవి పెట్టి కూడా చాలా ఇబ్బంది పెట్టారు.
ఇల్లు కిరాయి కట్టక
అది మనం ఎదుర్కొంటున్న సమస్యలు అవి ముఖ్యంగా.
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు మీరు?
ఇప్పుడు మాకు మొట్టమొదటి ఏంటంటే ఈ బస్సుల్ని రద్దు చేయాలా. ప్లస్ ఈ ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటివి వచ్చినాయి. ఈ ప్రైవేట్ సంస్థలు వచ్చి వాళ్ళ కమిషన్ కొరకు కిరాయిలు అతి తక్కువ రేటు ఇవ్వడం, దాని మీద తోలడం జరుగుతుంది. ఇల్లీగల్గా బైకులు తోలుతుర్రు, వాటిని రద్దు చేయాలి.
ర్యాపిడోనా?
అర్ధరాత్రి బైక్లో ఆడపిల్లల్ని ఎక్కించుకోపోతారు ర్యాపిడోలో.
ర్యాపిడోలో బైక్ ఇల్లీగల్గా, అది ట్యాక్సీ పరంగా అసలు తోలకూడదు.
చాలా ఇబ్బంది.
అంటే మీలాగా ఆర్టీఓ ఆఫీస్లో లింకప్ లేదా చైన్?
ఆర్టీ ఆఫీస్ పర్మిషన్ లేదు. అది అంటే ట్రాన్స్పోర్ట్ సంస్థ ఆటో అనేది, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కాదు, own అది.
Own vehicle,
వాళ్ళు తిరుగుడు కొరకే తీసుకోవాలి బండి.
electrical vehicle మీద తోలుతున్నారు.
అలాంటి బండి వాళ్ళు పర్మిషన్ ఇచ్చి దానికి గవర్నమెంట్ అనుమతి ఇచ్చి ర్యాపిడో సంస్థ లాంటివి అనుమతి ఇచ్చి నడిపిస్తున్నారు. వాళ్ళ ట్యాక్సులు వాళ్ళ ఇంకా మొత్తం వాళ్ళ ఇష్టం వచ్చింది.
మీకు ఆర్టీసీ వల్ల ఇబ్బంది ఉన్నదా లేకపోతే ర్యాపిడో క్యాబ్ల వల్ల ఇబ్బంది ఉన్నదా?
ఆర్టీసీ వల్ల ఉంది, ర్యాపిడో వల్ల కూడా ఉంది, రెండు విధాలుగా ఉంది మాకు. రెండు విధాలుగా కిరాయిలు నష్టపోతున్నాం.
మరి ఎట్లా దీని వల్ల పరిష్కారం ఏమనుకుంటున్నారు మీరు యూనియన్ తరపున?
ఇదేంది ముందు అసలు బేషరతుగా ఈ లోకల్ బస్సులు అనేది రద్దు చేయాలి.
లోకలా పై సర్వీసులు కూడా?
లోకల్
బయట అయితే చేయలేరు అందరూ మహిళలు.
లోకల్ తిరిగే బస్సులు అయితే ఉదర పోషణ, లోకల్ మట్టుకు అయితే
లోకల్ చేస్తే మా వరకు
అది కూడా local bus stand to bus stand పెట్టారు.
లోకల్ మటుకు అయితే మేము కొద్దిగా
బతకడానికి ఆస్కారం ఉంటుంది.
ఖమ్మం మొత్తం పెట్టలే కానీ bus stand to bus stand పెట్టారు.
లోకల్ వరకు అయితే రద్దు చేశారనుకోండి, దాన్ని ర్యాపిడో కూడా రద్దు చేస్తే
ఖమ్మం టౌన్లో ఎన్ని వేల ఆటోలు ఉంటాయి సుమారుగా? ఖమ్మం టౌన్లో సుమారు ఎన్ని వేల ఆటోలు ఉంటాయి?
30 వేల
సుమారు 10,000 నుంచి 15,000 ఉంటాయి. అంటే బయట కూడా వస్తున్నాయి.
ఆయన 30,000 అంటుండు, మీరు 10,000 అంటున్నారు.
బయట వస్తున్నాయి.
జిల్లా యూనిట్గా చెప్పండి. బయట ఎక్కడికి వచ్చినాయంటే
ఉదయం ఉదయం వచ్చి నైట్ వెళ్ళిపోతున్నాయి బయట.
ఇప్పుడు ఎట్లా అంటే బయట మండలాల నుంచి వస్తున్నాయి.
జిల్లా ఎన్ని ఉంటాయి సుమారుగా? లక్ష ఉంటాయా, 2 లక్షలు ఉంటాయా?
ఇప్పుడు తిరుమలపాలెం మండలం, కూసుమంచి మండలం, ఇటు పోతే కొండపల్లి మండలం, ఇటు డోర్నకల్, ఏళ్ళపూడి, రఘునాథపాలెం, ఇలా వచ్చేవి
జాగ్రత్త జాగ్రత్త.
ఆంధ్ర బండ్లు కూడా వస్తున్నాయి.
చాలా ఉన్నాయి పొద్దుటి నుంచి.
అంటే ఖమ్మం జిల్లాలో ఎన్ని ఉంటాయి?
39
లక్ష ఉంటాయా బండ్లు? ఎక్కువ ఉంటాయి.
ఖమ్మం జిల్లా లక్షానే ఉండవు, 20 నుంచి 30,000 ఉంటాయి సుమారు.
ఆంధ్ర వాళ్ళు ఎక్కువ వస్తున్నారు
మరి బస్సులు వచ్చిన తర్వాత ఏమన్నా ఆటో రంగం నుంచి షిఫ్ట్ అయ్యారా ఏమన్నా ఆటో డ్రైవర్లు?
ఏది మన ఖమ్మం చాలామంది మానుకున్నారు ఆటోలు.
ఏ రంగానికి పోయారు మరి వాళ్ళంతా?
మానుకొని ఏదో వాళ్ళకు తోచిన డ్రైవింగ్ కాదు, వాళ్ళకు తోచిన రంగంలో వెళ్ళిపోయారు.
డ్రైవింగ్ ఫీల్డ్కి పోయారా?
సుతారి వాళ్ళు సుతారి పోయారు, ప్లంబింగ్
ఎంతమంది పోయి ఉంటారు ఈ ఫ్రీ బస్సు వచ్చిన తర్వాత ఆటో యూనియన్ నుంచి?
సుమారు 20 నుంచి 30% పోయి ఉంటారు.
అంతేనా? మళ్ళీ వాళ్ళు ఇందులోకి వచ్చే అవకాశం ఉందా? అందులో సెటిల్ అవుతారు,
మళ్ళీ ఆటోలు ఏమైనా మెరుగుపడితే, తోలకాలు మెరుగుపడితే రావడానికి కూడా ఉంటాయి.
వస్తారు. ఇప్పటికైతే ఇది పరిస్థితి.
ఇది పరిస్థితి. ముందైతే ముఖ్యంగా ఈ 12,000 ఇస్తా అన్నది రాష్ట్ర ప్రభుత్వం, దాన్ని అసలు ఏమీ పట్టించుకోవట్లేదు.
ఇన్సూరెన్స్ ఒకటి.
అది ముందు తత్వమే ఇవ్వాలని మా పెద్ద డిమాండ్. ఇది
మినిస్టర్ గారికి ఎన్నిసార్లు ఇచ్చినా కూడా లెటరు మినిస్టర్ గారు కూడా పట్టించుకోవట్లేదు.
ఏ మినిస్టర్ గారు?
మాకు శ్రీనివాస్ రెడ్డి గారు కాదు, ఆయన కాదు, మన
ఉప ముఖ్యమంత్రి
భట్టి గారు కాదన్న, ఆయన రవాణా మినిస్టర్ గారు.
రవాణా రంగ మంత్రి ప్రభాకర్, పొన్నం ప్రభాకర్ గారు,
అమ్మ చాలాసార్లు ఇచ్చినాం
పొన్నం ప్రభాకర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చారా?
రవాణా శాఖ మంత్రి.
ఏమన్నాడు ఆయన పొన్నం ప్రభాకర్ గారు మరి?
ఆయనకి, ఆయన కూడా పట్టించుకోవట్లేదు సార్. మరి
మీ 12,000 ఇన్సూరెన్స్ ఏమన్నాడు మరి?
12,000 ఇన్సూరెన్స్ పెట్టినా వస్తాం చేస్తా చేస్తా అంటారు కానీ అది కావట్లేదు.
చూస్తాం, చేస్తాం, పరిగణన తీసుకొస్తాం,
అప్పుల్లో ఉంది రాష్ట్ర ప్రభుత్వం,
ప్రభుత్వం
చూస్తాం, చేస్తాం,
గత ప్రభుత్వం చేసిపోయిన అప్పులు మేము వడ్డీలు కడుతున్నాం, ఇదే డైలాగులా.
వడ్డీలు కడుతున్నాం, ఇప్పుడు మాకు అప్పులు పుట్టట్లే.
అప్పులు ఎందుకు ఎవరికి లేవు సార్, అప్పులు అందరికీ ఉన్నాయి, మాకు కూడా ఉన్నాయి, వాళ్ళకు కూడా ఉన్నాయి అప్పులు.
ఇవన్నీ
ఇప్పుడు నాకుంటే మీకుంటే అప్పులు, నాకు కూడా అప్పులు ఉన్నాయి. అప్పులు ఉన్నాయని ఇంట్లో భార్య పిల్లల్ని కుటుంబాన్ని సాదుకోమా?
అది
ఖచ్చితంగా సాదుకోవాల్సింది, రాష్ట్ర ప్రజలను కూడా సాదుకోవాల్సింది. మీరు అని చెప్తారా? చెప్పండి.
నా తోటి ఆటో డ్రైవర్లకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ వల్ల మేము చాలా ఆటో ఫీల్డ్లో చాలా నష్టపోతున్నాం. ఆ ఉచిత బస్సులు, లోకల్ బస్సులు, దానివల్ల మాకు ఫైనాన్స్ వెళ్ళటానికి కానీ, ఇంట్లో వెళ్ళడానికి కానీ, పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టడానికి కానీ చాలా ఇబ్బందిగా ఉంది. ర్యాపిడో, ఊబర్ ఇవి చాలా వరకు మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అవి తీసేయటం చాలా మంచిది. గవర్నమెంట్ ద్వారా ఒక యాప్ పెట్టి మాకు కొంచెం ఏదైనా కల్పిస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాం. గవర్నమెంట్ ఇస్తానన్న 12,000 కూడా మాకు దాని అది గవర్నమెంట్ ఇస్తానన్న 12,000 కూడా మాకు కొంచెం ఆలోచించి చేస్తే బాగుంటుందని, కొంచెం మాకు ఇంట్లో కానీ ఫైనాన్స్ కానీ అన్ని విధాలుగా బాగుంటుందని అనుకుంటున్నాం.
భారత్ యాప్ జనవరి నుంచి అమలు అన్నారు కేంద్ర ప్రభుత్వం, కాలేదు.
ఫైనాన్స్ వాళ్ళు కూడా ఆగట్లేదు సార్, బండ్లకి ఫైనాన్స్ లాక్కుపోతున్నారు. ఫైనాన్స్ వాళ్ళు కూడా ఆగట్లేదు. ఫైనాన్స్ బాగా ఒక్కరోజు లేట్ అయినా కూడా బండి లాక్కుపోతారు.
ఈఎంఐ లేక వాళ్ళ అరాచకాలు ఎక్కువైపోయినాయి.
చాలా మంది వచ్చి కంప్లైంట్ ఇస్తారు మాకు పేషెంట్లకి. మీరు కూడా కొంచెం దయచేసి వాళ్ళకి వార్నింగ్ ఇవ్వాలా. అది సార్,
ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళండి, రిప్రజెంటేట్ చేయండి.
అది సార్.
మనం పాత బస్ స్టాండ్లో ఉన్నాం, ఆ విజువల్స్ చూస్తూ ఉన్నాం.
మనం పాత బస్ స్టాండ్లో ఉన్నాం. విజువల్స్ ఇప్పుడు దాకా చూస్తూ ఉన్నాం.